Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం గుట్టలో గురువారం జరిగిన మాజీ నక్సలైట్ హత్య కేసు సంచలనంగా మారింది. తండ్రిని నలభై ఏళ్ల క్రితం హత్య చేసిన వ్యక్తిపై కొడుకు ప్రతీకారం తీర్చుకున్న ఘటనగా వెలుగులోకి వచ్చింది. తంగళ్లపల్లి మండలం గండి లచ్చపేటకు చెందిన మాజీ నక్సలైట్ బీఆర్ఎస్ నాయకుడు బల్లెపు నరసయ్య ఆలియస్ సిద్దయ్య గురువారం దారుణ హత్యకు గురయ్యాడు. ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ కోసం రావాలని జగిత్యాల నివాసి జక్కుల సంతోష్ పిలవడంతో నరసయ్య ఇంటి నుండి బయలుదేరినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. అనంతరం అగ్రహారం సమీపంలోని గుట్టల వద్ద రాళ్లతో కొట్టి హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. మృతుడి కుటుంబం వ్యక్తం చేసిన అనుమానాలపై సంతోష్ పై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా ప్రధాన నిందితుడు సంతోష్ స్వయంగా జగిత్యాల టౌన్ పిఎస్ లో లొంగిపోయాడు. హత్య చేసినట్లు ఆయన అంగీకరించినట్టు పోలీసులు వెల్లడించారు. పోలీసుల ప్రాథమిక దర్యాప్తు ప్రకారం సుమారు నలభై ఆరేళ్ల క్రితం అండర్ గ్రౌండ్ సమయంలో నరసయ్య పార్టీ ఆదేశాల మేరకు సంతోష్ తండ్రి పెద్దన్నను హత్య చేసినట్టు ఇటీవల ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో సంతోష్ కు తెలిసినట్లు తేలింది. సంతోష్ నరసయ్యకు అభిమాని అంటూ దగ్గరవుతూ ప్రతీకారం తీర్చుకునేందుకు పథకం రచించినట్టు అనుమానిస్తున్నారు. ఇక గురువారం సాయంత్రం అగ్రహారం గుట్టకు మోసగించి పిలిపించి నరసయ్యను దారుణంగా హతమార్చి అనంతరం జగిత్యాల పోలీస్ స్టేషన్ కు వెళ్లి సంఘటన వివరాలు తెలిపిన సంతోష్ ను వేములవాడ పోలీసులకు అప్పగించినట్లు సమాచారం.
సిద్ధయ్య అలియాస్ బాపిరెడ్డి అనే ఎక్స్ పీపుల్స్ వార్ మావోయిస్ట్ని రాత్రి అగ్రహారం గుట్ట సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసిన వాళ్ళ వాళ్ళ కొడుకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నాం. ఇతడు గతంలో పీపుల్స్ వార్లో పనిచేసినట్టుగా తెలుస్తుంది. ఇతను ఎవరైతే మృతుడున్నారో అతని మీద గతంలో కేసులు కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. దీని మీద విచారణ జరుగుతుంది.
ఏనా సార్ ఫోన్.